చాలామంది అనుకుంటారు దశమ భాగం లేవీయులకి వచ్చేది లేవీ కాలం నుంచి వచ్చింది, లేవీలకు ఇవ్వవలసింది అని చెప్పని అంటారు. కానీ అసలు దశమ భాగం దేవునికి అర్పణ ఎప్పుడో స్టార్ట్ అయిపోయింది. కాబట్టి చెప్తారు కదా, ఎక్కడో కయీను యాబేలు అర్పణ, వాళ్ళకి ఎవరు చెప్పారు అర్పించాలని? వాళ్ళకి ఎవరు చెప్పారు అర్పణ చేయండి, అర్పించాలా, ఇలాగ అర్పించాలని ఎవరు చెప్పారు? ఆదాము కాలంలోనే దేవుడు ఆదాముకు చెప్పాడు. ఒక పాప పరిహారార్థమై దేవుడే ఒక బలి పశువుని వధించినట్టుగా మనకు కనపడతా ఉంటుంది. ఆయన వధించడమే కాదు కానీ ఆ క్రమాన్ని అక్కడి నుంచే చెప్పాడు. అబ్రహాము కాలంలో లేవి లేరుగా మరి. అబ్రహాము కాలంలో అబ్రహాము మెల్కీసెదెకు ఎలాగిచ్చాడు? కయీను యాబేలు తీసుకెళ్ళి బలిపీఠం దగ్గర ఎలా నిలబడ్డారు? ఎలా అర్పణ తీసుకుని వెళ్ళారు? బలిపీఠంలో ఇలా లేదండి, దశమ భాగం ఇవ్వడం లేదని చాలామంది దశమ భాగం ఇవ్వడం కాదు, దశమ భాగం ఇవ్వడం ద్వారా భూమి మీద ఆశీర్వదించ.